Hi madam.
Uniform saris అయితే అసలు మన వాళ్ళు
చాలా మంది అడుగుతున్నారండి. ఒకటే కలర్ కావాలండి, సింగిల్ కలర్ ఒక 10 కావాలా, 20 కావాలా, అట్లా హోల్సేల్ గా మెసేజ్.
Items?
మూడు ఐటమ్స్ ఇంకా పండగలకి, క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి చాలా రకాలు వచ్చినాయి.
యాక్చువల్లీ మీదే
అక్కడ హోల్సేల్ గా కావాలా, పెట్టుబడుల కావాలా, మా షాపు రండి. రేట్ చాలా తక్కువలో అందుబాటులో వచ్చినాయి.
గుంటూరు రఘువంశీ ఫ్యాషన్స్ అండి.
ఎస్,
షాప్ నెంబర్స్ 91, 92 అనమాట. యూనిఫామ్ శారీస్ ఒక డిజైన్ అయినా తీసుకుందాం అనుకుంటే ఇక్కడ వచ్చేసరికి ఏకంగా 3 ఇస్తామంటున్నారు.
చూడండి మేడం,
సో ఫస్ట్ కలర్
1100 రూపాయలు. లైట్ వెయిట్ మంగళగిరి పట్టండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
మంచి సంపంగి పచ్చ, పర్పుల్.
కేవలం 450 రూపాయలు ఆఫర్ పెట్టానండి.
400, 450 రూపాయలు.
450 రూపాయలు. ఎవరన్నా మంగళగిరి పట్టు 450కి ఇస్తే డబ్బులు కూడా ఇవ్వద్దు నాకు. ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోదు చీర. విత్ బ్లౌజ్ చీర చేయటండి. చాలా చక్కగా ఉంది, ప్యూర్ పట్టు అది. ఇది కట్టుచింగ్, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి, హ్యాండ్స్ కూడా ఇచ్చాడు.
ఓకే ఓకే చాలా బాగుంది.
కేవలం నేను ఇచ్చేది రీసేల్ కస్టమర్లకి. ఒకవేళ ఎవరికి ఎన్ని కావాలంటే నా ఆర్డర్ పెట్టుకోండి.
ఇదే రిఫరెన్స్.
450 రూపాయలు. ఒక సింగిల్ చీర కావాలంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటానండి.
చాలా బాగుంది.
మంచి లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
Very nice, very nice, very nice.
6.5 మీటర్ అండి. శారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
చాలా బ్యూటిఫుల్గా, సూపర్ అండి.
ఎలా ఉందండి శారీ? 1100 మా ఫ్రెండ్ వాళ్ళు అమ్ముతున్నారు. నేను మిల్లు రేటుకి అందుబాటులో ఇచ్చే 450 రూపాయలు.
సో ఇంకో కలర్ అన్నారు, అది కూడా చూపించరా?
ఓకే మేడం, ఇది మంగళగిరి పట్టండి.
నెక్స్ట్ యూనిఫామ్ కలర్ లో సెకండ్ కలర్ అనమాట.
చాలా చక్కటి శారీ అండి, యూనిఫామ్ శారీ ఇది. ఇది పళ్ళు రన్నింగ్ వస్తుంది మేడం. శారీ అంతా బంగారు గీతలు వచ్చి ముద్ద బార్డర్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు.
అసలు ఏమి కాంబినేషన్ అసలు, నైస్ అసలు, పింక్ అండ్ ఆరెంజ్.
క్లాస్ అఫీషియల్ ఉంది. పళ్ళు చుట్టూ కుచ్చుళ్ళు వస్తుంది. రీసేల్ కస్టమర్లకి నేను ఇచ్చేదండి అందుబాటు కేవలం 550 రూపాయలు.
550 రూపాయలు.
సార్ ఒక 10 చీరలు కావాలో 50 చీరలు కావాలంటే ఇప్పుడు రెడీగా 60 చీరల బేలు వచ్చిందండి. బేలు బేలు తీసుకెళ్తాను, మీ ఇష్టం.
మీరు బ్లౌజ్ చూపించలేదు.
చూపిస్తా మేడం. విత్ బ్లౌజ్ చీరా జాకెట్, మెయిన్ బ్లౌజ్ కూడా చూపిస్తా. ఆపోజిట్ ఇస్తాడు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ చక్కగా బాగుంటది.
అవునా? ఆపోజిట్ వచ్చిందా బ్లౌజ్? Okay okay okay. Waiting మేము, వెయిటింగ్ వెయిటింగ్ మేము.
కింద బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది.
ఏ కలర్? ఓ చాలా బాగుంది, ఎక్స్ట్రానరీగా ఉందండి.
ఓకే ఓకే, బాగుంది కదా మేడం. ఇదంతా చిన్న బుటా ఇస్తాడు. ఈ బ్లౌజే 250 300 పైన అవుద్ది.
వెరీ నైస్. బుట్టా వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది. ఇంకేమైనా స్పెషల్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ఓకే, రెండు ఐటమ్స్ చూపించారు.
సింగిల్ కలర్ లో రెండు ఐటమ్ చూపించా కదా. ప్యూర్ ఉప్పాడ పట్టు అండి. 1500 రూపాయలు ప్యూర్ ఉప్పాడ పట్టు నేను చాలా తక్కువలో అందుబాటులో ఇస్తున్నా, మిస్ అవుతుంది. 650 రూపాయలు.
650 రూపాయలు ప్యూర్ ఉప్పాడాలో.
ఈ రేటు పొరపాటుగా రాదండి. ఇవన్నీ 2000 అట్లా అమ్మే చీరలండి ఇవి.
ఎంత బాగున్నాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
పల్లో పాటు మేడం, ప్యూర్ పట్టు. మీకు ఇమిటేషన్ కావాలంటే తక్కువలో ఉంటాయి, కానీ ఇది నేను ఒరిజినల్ చూపిస్తున్నా. సింగిల్ చీర అయితే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటా అండి. చాలా అందుబాటు ఇస్తున్నా.
సూపర్.
ఇది కట్టుచింగు మేడం, అర మీటర్ ఇచ్చాడు. ఇది blouse part. ఇది
బ్లౌజు గోల్డ్ అండ్ మనకి వచ్చరికి కాపర్ రెండు.
ఎస్,
వీటిలో కలర్సా?
దీనిలో కలర్ మ్యాచింగ్ అంటే చాలా బాగున్నాయండి. 8 రంగులు కాంబో ప్యాక్. ఎమరాడ పచ్చ, చిలక పచ్చ, రత్నావళి కలరు, దుప్చాయ్ కలరు, మస్టర్డ్ ఎల్లో.
ఎంతండి ఇవి?
కేవలం నేను ఇచ్చేది 650 రూపాయలు అండి. ఒక్కసారి శారీ చూసారండి ఎలా ఉందో,
650 రూపాయలు. మామూలుగా లేదండి, మామూలుగా లేదు.
మంచి కలర్ కాంబినేషన్. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి 8 రంగులు ప్యాకెట్ వస్తుందండి. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుని మిల్లు రేటుకి ఇస్తా.